శాతవాహన యుగం. ఫస్ట్ క్వశ్చన్, శాతవాహనుల కాలంలో చాలా తక్కువగా వాడుకలో ఉన్న లోహం? Option three is the right answer. Second question, శాతవాహనుల కాలం నాటికి ప్రధానంగా ఏర్పడిన వర్ణాలెన్ని? Option one is the right answer. Third question, శాతవాహనుల శాసనాల్లో ఏ వర్ణం వారి ప్రస్తావన ఎక్కువగా కనిపించదు? Option four is the right answer. Fourth question, శాతవాహనులు మొదట అవలంబించిన మతం ఏది? ఆప్షన్ టూ జైన మతం is the right answer. Fifth question, శాతవాహనుల రాష్ట్రాలను ఏ పేరుతో పిలిచేవారు? ఆప్షన్ టూ ఆహారాలు is the right answer. Sixth question, శాతవాహనుల కాలం నాటికి సామాన్య ప్రజలు అవలంబించిన మతం? ఆప్షన్ త్రీ బౌద్ధ మతం is the right answer. Seventh question, Buddha పాదారాధన గురించి ప్రస్తావించిన గ్రంథం ఏది? Option two is the right answer. Eighth question, Roman శాసనసభలో దక్షిణ భారతదేశ వస్త్రాల గురించి ప్రస్తావించింది ఎవరు? Option three is the right answer. Ninth question, కింది వారిలో బౌద్ధ భిక్షులను భూదానాలు అధికంగా చేసిన పాలకుడు ఎవరు? Option four is the right answer. Tenth question, కృతు ప్రధానమైన మతం ఏది? Option two is the right answer. Eleventh question, కింది వాటిల్లో శివస్తోత్రంతో ప్రారంభమైన గ్రంథం ఏది? Option one is the right answer. Twelfth question, దక్షిణ పథంలో పాశుపత శైవం ప్రాచుర్యం పొందిన కాలం ఏది? Option four is the right answer. Thirteenth question, Lakulisa శివాచార్యుడు వ్యాప్తికి తెచ్చిన మతం ఏది? Option two is the right answer.